గత ప్రభుత్వం చేసిన phone tapping వ్యవహారం కేసు రోజు రోజుకు కొత్త కొత్త మలుపులు తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలామంది పోలీస్ అధికారులు phone tapping వ్యవహారంలో అరెస్ట్ అయ్యారు. చాలామంది ఉన్నతాధికారులు ఇప్పటికే అప్రూవల్గా మారడానికి సిద్ధమయ్యారు. ఒక అడుగు వేసి విదేశాలకు వెళ్ళిన అధికారులను సైతం ఈరోజు మళ్ళీ ఇండియాకు తీసుకొచ్చి ఆ phone tapping వ్యవహారంలో కొంత వాళ్ళని విచారణ జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఇందులో కీలక మలుపు ఏంటంటే ఇదంతా సుప్రీం ఆదేశాల మేరకే phone tapping చేసామని, మూడోసారి బీఆర్ఎస్ను అధికారంలో తేవడంలో phone tapping వ్యవహారాన్ని కీలకంగా వాడుకోవాలని చెప్పి సుప్రీం ఆదేశించారని, ఆ ఆదేశాల మేరకే అనేక వాహనాల్లో కూడా డబ్బులు తరలించడం, phone tapping చేయడం, టార్గెటెడ్గా కొంతమంది ప్రతిపక్ష నేతలు టార్గెట్గా పనిచేసామని చెప్పి చాలా కీలకమైన సమాచారాన్ని ఈ దర్యాప్తు సంస్థలకు అందించిన సమాచారం. ఇప్పుడు సుప్రీం ఎవరన్నదే కీలకంగా మారింది. సుప్రీం మరెవరో కాదు, సుప్రీం అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే అని వాదనలు గట్టిగా బలంగా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ కాక తప్పదు. ఆ phone tapping వ్యవహారంలో ప్రాథమికంగా విచారణ జరిపి తర్వాత రిమాండ్కి పంపే అవకాశాలు కూడా ఉండడంతో ఇప్పుడు ఈ చిలికి చిలికి వాన గాలివానలా మారుతున్న phone tapping వ్యవహారం పూర్తిగా ఇప్పటికే మద్యం లిక్కర్ కుంభకోణం కేసులో కేసీఆర్ తనే ఆ కవిత అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో ఊచలెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా కేటీఆర్ మెడకు కూడా అనేక కేసులు తిరుగుతున్నాయి. అదేవిధంగా హరీష్ రావు, సంతోష్ రావు మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే phone tapping వ్యవహారంలో సుప్రీం అని చెప్పి చాలామంది అప్రూవల్గా మారిన అధికారులు చెప్పడంతో ఇప్పుడు సుప్రీం అరెస్టు చేయక తప్పదని, ఈ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇక జైలుకు వెళ్ళక తప్పదని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది.
Yeah.